సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి, సో మనం
And work because I'm not
Welcome to Anuradha కానీ మాట్లాడు.
చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏం ప్రయోజనం? 3 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు అందని ఆర్థిక ప్రయోజనాలు, వేతనాలు, పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలన్నింటికీ కూడా బ్రేక్.
నేను
పదవీ విరమణ పొందిన, జీపీఎఫ్ లోను కూడా దరఖాస్తు చేసిన, మెడికల్ రియంబర్స్మెంట్ అయినా, సరెండర్ లీవ్స్ బిల్లులైనా అన్ని రకాల బిల్లులను ఆపేసిన రాష్ట్ర ఆర్థిక శాఖ. ఇన్సూరెన్స్ బాండ్లు గడువు ముగిసి ఏళ్లు గడుస్తున్న అందని లబ్ధి. ఏళ్ళుకేళ్ళు ఎదురు చూపులతో విసిగిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులు. పదవి విరమణ ప్రయోజనాలు అందక రిటైర్ ఉద్యోగుల తిప్పలు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే బకాయిలు 3,800 కోట్లు, జీవిత బీమా పథకం మెచ్యూరిటీ సొమ్ము 850 కోట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద చెల్లించాల్సింది 875 కోట్లు, జీపీఎఫ్ రుణాల కోసం అవసరమైన మొత్తం 450 కోట్లు, మెడికల్ రియంబర్స్మెంటు ఈఎల్స్ అదేవిధంగా సప్లిమెంటరీ బిల్స్ 1600 కోట్లు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సింది ఇదనమాట. మరీ దారుణంగా 3 ఏళ్ల నుంచి ఇలా అయితే ఆడేసుకుంటున్నారు ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లతోటి ప్రభుత్వాలు అయితేనే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాయకులు ఏం చెప్తున్నారంటే బిల్లులు చెల్లించకుంటే ఉద్యమిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల చెల్లింపులకు సంబంధించి integrated finance management information system IFMIS అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా సమస్యలు పెరిగాయి. ఇంతకుముందు జిల్లా ఖజానా విభాగం లేదా ఉప ఖజానా కార్యాలయాల పరిధిలో బిల్లుల చెల్లింపుల ప్రక్రియ వేగంగా జరిగేది. గత ప్రభుత్వంలోని ఈ విధానాన్ని తెచ్చి చెల్లింపులపై కేంద్రీకృతం చేశారు. ఎలాంటి బిల్లులు క్లియర్ చేయాలన్నా ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నెల 2 నెలల్లో పరిష్కారం కావాల్సిన అంశాలు ఇప్పుడు ఏళ్ళుగా గడుస్తున్నా పరిష్కారం కావటం లేదు. అన్నింటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో ముడిపెట్టడం వల్ల ఉద్యోగుల చెల్లింపులు భారీగా పెరిగిపోయాయి. ఇప్పటికే పలు సందర్భాల్లో సీఎం రేవంత్ను కలిసి ఉద్యోగుల సమస్యలను నివేదించాం. చిన్నపాటి బిల్లులు మాత్రమే క్లియర్ అయ్యాయి. ఈ నెలాఖరు కల్లా మెజారిటీ బిల్లు పరిష్కరిస్తామన్నారు. లేకుంటే వచ్చే నెలలో జేఏసీ తరపున సమావేశం పెట్టి చేస్తున్నారు. అయితే ముఖ్యంగా డిఏ బకాయిలు, PRC అమల్లో జాప్యంపై ఇప్పటికే ఆగ్రహంతో ఉన్న ఉద్యోగులు బిల్లులు చెల్లింపులన్నీ నిలిచిపోవడంతో సంఘాల నేతలు నిలదీస్తున్నారన్నమాట. సో ఈ విధంగా అసలైనవి కూడా ఇవ్వలేదు, అసలు కొసరు కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది ఉద్యోగులందరినీ. సో ఇది మనకి ప్రజెంట్ PRC DA పెండింగ్ బకాయిలకు సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.